ప్రొద్దుటూరు పరిస్థితులు మునుపెన్నడూ లేని విధంగా దిగజారిపోయినాయి. ఎంత ఘోరంగా అంటే ఏంది, దేనిలో మనం డెవలప్ అయినామని చెప్పి కోరుతున్నాము. ఎమ్మెల్యే గారు అంటున్నారు, మీరు రోజు ఏదో ఒకటి మాట్లాడుతున్నారు, అభివృద్ధి గురించి మాట్లాడడం లేదు అంటున్నారు. ఏం అభివృద్ధి చేసినావయ్యాను? దేంట్లో అభివృద్ధి చేసినావో చెప్పగలవా? ఎప్పుడైనా చర్చకు రాగలవా? ఒక్క ప్రాజెక్ట్ ఏదైనా నువ్వు పూర్తి చేసినావా? ఒక్క ప్రాజెక్ట్ చెప్పు. అది మార్కెట్ కానీ, ఇంకొకటి నువ్వు తెచ్చిన బ్రిడ్జి కానీ, ఇంకొకటి హౌసింగ్ది. ఎన్ని అబద్ధాలు చెప్తావయ్యా? అబద్ధాలు చెప్పే ఏదైనా పోటీ జరిగితే మనం గర్వంగా చెప్పుకోవచ్చు, రండయ్యా ఎవరైనా కానీ మన ప్రొద్దుటూరు ఎమ్మెల్యే అంత అబద్ధాలు నిజానికి దగ్గరగా అసలు నిజమే అనుకుంటారు అందరూ. అలా విధంగా చెప్పగల వ్యక్తి ఒక ఎమ్మెల్యే రాచమల్లు శివప్రసాద్ రెడ్డి గారు. నిన్ను నమ్మి వచ్చిన వాళ్ళందరినీ మోసం చేసినావు, దాంట్లో అభివృద్ధి చెందినావు. జూదం ప్రొద్దుటూరులో యాడ్నో దాగి లోపల లోపల జరిగేదానికి బయటికి తీసి జరిపించుకునేట్టు చేసినావు, దాంట్లో అభివృద్ధి చేసినావు. ఇసుక ఎవరో ఒకరు తోలుకుంటున్నారు తమ జీవనోపాధి కోసము, అది కాకుండా దానికి ఒక బిజినెస్ చేసి తన మనుషులతో నీ మనుషులతో నువ్వు జరిపించుకుంటున్నావు, అది అభివృద్ధి చేసినావు. క్రికెట్ ఎక్కడో ఊరు బయట కూర్చొని ఆడే క్రికెట్ బుక్లకు టికెట్ ఇచ్చి ఈరోజు వాళ్లకు అధికారికంగా హోదా కల్పించినావు, దాంట్లో అభివృద్ధి చెందినావు. ఎవరు అభివృద్ధి చెందినాయా? ఒక సామాన్యుడు ఏదైనా వస్తువు కొనాలన్నా కానీ, ఒక ఇల్లు కొనాలన్నా కానీ, ఏదైనా కొనాలన్నా ప్రతి ఒక్కటి రేట్లు పెరిగిపోయినాయి. ఎలక్షన్లకు పోయే ముందు మీరు సొంతంగా ఈరోజు ఉన్న ఇల్లు కూడా మీరు ఐకానికి పెట్టినారు. ఆ తర్వాత మీకు ఎలక్షన్ అయిపోయినాక కూడా ఒక నెలకు మీ మీద పేపర్లో లోన్ కట్టలేదని నోటీసులు కూడా వచ్చినాయి, మీకు పేపర్ యాడ్ కూడా వచ్చింది. కానీ ఈరోజు మీ దగ్గర ఎంత ఉంది మీరే చెప్పండి. మీ నోటితో మీరు చెప్పినారు 150 కోట్లు ఇచ్చి మా ఆస్తి ఎవరన్నా రండి రాపించుకుంటారని. అంటే అభివృద్ధి ఎవరు చెందినారు? మీరు చెందినారు, ప్రజలు కాదు. సామాన్యులు ఎవరు అభివృద్ధి చెందలేయా? మీరు చెందినారు. ఇంకా అభివృద్ధి ఏం జరిగింది? మీరు అనవసరంగా అన్యాయంగా అనవసరమైన కేసులు పెట్టి మీరు ఆ కేసులు జనాల మీద అభివృద్ధి చేయించినారు. ఉదాహరణకు నేనే చెప్తాను, 2019 ఎలక్షన్లు అయినాక ఎక్కడ కూడా ఏ రాజకీయ కార్యక్రమంలో పాల్గొనకుండా నేను స్తబ్దగా కామ్గా అయిపోయినాను. మా కుటుంబము ఆయనతో పాటి ఆయన ఆధ్వర్యంలో వైసీపీలో చేరింది. అప్పుడు నేను కూడా చేరలే, నేను కామ్గానే ఉన్నా. కుటుంబంలో చేరితే ఎన్ని మీకు ఒక సర్పంచు, ఆ సర్పంచ్ కింద ఉండే 19 వార్డు మెంబర్లు, దగ్గర దగ్గర 4 నుంచి 5 కౌన్సిలర్లు, 3 ఎంపీటీసీ స్థానాలు మీకు ఏకగ్రీవం చేసి ఇచ్చిన వ్యక్తి మా అన్న చనిపోయినాక మా ఇంట్లో 17 మందికి కరోనా వచ్చింది. 17 మందికి మా ఇంట్లో కరోనా వస్తే ఆ కరోనాలో మనం ఉంటే ఆ 17 మందిలో ఒకే ఒక్క వ్యక్తి మా అన్న చనిపోయినాడు.
కానీ ఆయన చనిపోయినాక మాకు తెలిసింది, నాకు వన్ టౌన్ సీఏ గారు పిలిచినారు. అప్పుడు నాగరాజు గారు ఉన్నారు. నాగరాజు గారు పిలిపించి జబీబుల్లా నీ మీద కేసు ఉందన్నారు. అప్పటికి 2021 అది 21లో అంటే 2019లో గవర్నమెంట్ వచ్చింది. నా మీద ఏం కేసు ఉందంటే మీ అన్న మీద నీ మీద ఒక కేసు ఉందయ్యా, మీరు లైబ్రరీ కాడ మున్సిపల్ అధికారులను మీరు దూషించినారంట అని. సార్ నాకు తెలియదు సార్ అన్న. ఇట్ట ఉంది కేసు, అయితే మీ అన్న చనిపోయినాడు కాబట్టి ఆయన పేరు తీస్తున్నారు, నీ పేరు ఉందే అన్నారు. అప్పుడు నా ఆరోగ్యం బాగలేదు, అయినా కానీ ఆ స్థితిలో నేను స్టేషన్కి పోయినా. ఏం చేయాలి చెప్పు సార్, ఇది పరిస్థితి నాకు తెలియదు సార్ అన్న. ఎప్పుడు రిజిస్టర్ అయిందన్న? 2019 డిసెంబర్ నెలలోనే రిజిస్టర్ అయింది నీ మీద అన్నారు. సార్ నాకు తెలియదు, నోటీస్ ఇవ్వలేదు, ఏం తెలియదు సార్, ఎవరు పెట్టినారంటే సరేలే ఒక నిమిషం నువ్వు కూర్చొని నేను మాట్లాడతాను. ఆయన వాళ్ళతో మాట్లాడితే నేను ఏ రోజు ఎమ్మెల్యే కానీ ఎమ్మెల్యే కుటుంబాన్ని కానీ ఎమ్మెల్యే వాళ్ళకి కానీ ఎప్పుడు నేను ఏ రోజు కేసు రాపించింది లేదు, అన్యాయం ఏం చేయలేదు. ఇంత అన్యాయమైన కేసు నా మీద ఎట్టు వచ్చిందని చెప్తే ఆయన సీఐ మాట్లాడితే లేదు జబీబుల్ అని పెట్టమన్నాడు. ఇట చెప్తున్నారా, నేను చెప్పినాను, ఐబీ ఆరోగ్యం కూడా బాగలేదు, ఏం చేయమంటావు అని. వద్దులే సార్, ఎవరు అడగొద్దు సార్, నేనేం చేయాలి చెప్పు సార్ అని ఒక సైన్ చేసి పోమన్నారు. పోయినా అట్టే ఉన్నాం మనము. ఆ తర్వాత ఏం జరిగింది, మేము డబ్బు బాకీ ఉండి ఒక వ్యక్తి దగ్గర పోతే మా అన్నకు బాకీ ఉండి 25 లక్షలు మేము డబ్బు అడగడానికి పోతే సేమ్ ఇదే, మేము బెదిరించినాం చేసినామని చెప్పి వీళ్ళే ఇంటికాడికి పోలీసులు పంపించి కేసు రాపించినారు అన్యాయంగా నా మీద, మా అన్న కొడుకు మీద, మా పెద్దమ్మ కొడుకు మీద. ఆ తర్వాత అనవసరమైన ఒకటి పోలీసులు నేను కొట్టినా అని చెప్పి నాకు మా తమ్మునికి నేను పోలీసులు కొట్టినా చెప్పి ఒక వాలంటీర్ కానీ వాలంటీర్తో నా మీద కేసు రాపించినారు. ఇవన్నీ నేను కోర్టుకు పోయినా, హైకోర్టుకు. ఆ తర్వాత ఈ 2019 కేసు మళ్ళీ జడ్జిమెంట్కి వచ్చింటే మున్సిపల్ ఆఫీసర్లు వచ్చి వాళ్ళు చెప్పినారు, అసలు మేము వద్దన్నాము, ఆ రోజు మేము రిటర్న్ తీసుకున్నాము, కేసు లేదు ఏం లేదు, బలవంతంగా పెట్టినారు, కేసు కొట్టించేసినారు. రెండు హైకోర్టులో ఉన్నాయి. నేను చెప్పేది ఏమంటే మీరు అన్యాయంగా ఈ కేసులు పెట్టించుకుని పోతే కామ్గా ఉన్న నేను, ఎప్పుడు యాక్టివ్ వద్దులో రాజకీయాలు అనుకున్న నేను, కేవలము మీ యొక్క అరాచకాలు, మీ యొక్క దుర్మార్గాలు అన్యాయంగా మనం అణిచిపోతున్నామని చెప్పి రాజకీయాలు రావాలని నిలిచాము. అంతకుముందు జెండా చెట్టు కాడ మీరు చేసినారు, ఆ రోజు కూడా మనము నిలబడినాము. అలాగే మా అన్న చనిపోయినాక మీరు మా అన్నకు సంబంధించిన ప్రతి ఒక్క ల్యాండ్ ఏదైనా కొనినా దాంట్లో వచ్చేసి అడ్డం వచ్చి దాదాపు 2 నుంచి 3 కోట్ల నష్టం చేసినారు మాకు. ఇవన్నీ భరించినాక ఎందుకయ్యా మీరు ఈ ప్రొద్దుటూరులో అడిగేవాడు లేరా? అడిగితే నందం సుబ్బయ్యను చంపినట్టు చంపుతామంటున్నారు, ఎవరన్నా వాళ్ళ పార్టీలో ఉండే వాళ్ళు అక్కడ సతాయిస్తున్నారు. ఇక మనం ఏదో ఒకటి అడుగు వేయాలని అప్పుడు మనం అంతా కూర్చొని రాజకీయంగా మనము మళ్ళా యాక్టివ్ అయితే తప్ప ఈ అరాచకాలకు పులి స్టాప్ పడదు. ఎవరో ఒకరు ముందుకు రావాలా, ఎవరో ఒకరు రావాలా, ఖచ్చితంగా రావాలని మనం వచ్చినాము. మీకు చెప్పేది ఎమ్మెల్యే గారు, ఈరోజు మీరు చేస్తున్న అరాచకాలు అన్యాయంగా ప్రొద్దుటూరులో ప్రజలను కేసులు ఇరికిస్తున్నారు. నేను అదే పార్టీలో ఉండే వాళ్ళకి చెప్తున్నాను, నేను అతను వంశీధర్ రెడ్డి కానీ ఇంకొకరు కానీ ఇంకొకరు కానీ ఒకసారి ఆలోచించండి తమ్ముడు వంశీ, నీ మాటలు నీ యాస నాకు కూడా బో నవ్వు వస్తుంది, బాగానే మాట్లాడతావు తమ్ముడు. కానీ నువ్వు ఎవరి కోసం ఉపయోగపడుతున్నావో, నీకు ఎప్పుడైనా కానీ ప్రవీణ్ రెడ్డి కానీ tdp నాయకులు కానీ ఒక అన్యాయము ఒక అక్రమమైన కేసు ఎప్పుడైనా పెట్టినారా? పెట్టలేదు. మాకంటే మేము ఈరోజు బయటకు వచ్చినాము, ఎమ్మెల్యే గురించి చెప్తున్నాము, ఇంకోటి చెప్తున్నామంటే మాకు అన్యాయాలు జరిగినాయి, మేము ఖచ్చితంగా జరిగినాయి కాబట్టే మాతో మీ ఎమ్మెల్యే గారు ఎన్ని మేళ్ళు పొందాడో ఈ జబీబుల్లా గురించి ఒకసారి అడిగి తెలుసుకో. కానీ నువ్వు చేసినావు, ఏమొచ్చింది? నీవు ఈరోజు ఊరు వదిలిపెట్టి పోవాల్సి వచ్చింది. ఎవరి తరపు నుంచి? ఈ ఎమ్మెల్యే కోసము. అది కూడా మా ప్రవీణ్ రెడ్డి ఇన్ఛార్జ్ పెట్టిన కేసులు కాదు. మీరు ప్రవీణ్ రెడ్డి ఇంటికాడికి వచ్చి మా ఇన్ఛార్జ్ ఇంటికాడికి వచ్చి గలాట చేస్తే సొమోటోగా పోలీసులు చేసింది మీరు కాకుండా ఎవరు బాధ్యులు వారి మీద కూడా కేసు పెట్టినారు. పెట్టింది కాక వాళ్ళందరూ జైలుకు వచ్చినారు. ఆ తర్వాత మీకు కూడా పెట్టినారు. ఆ తర్వాత మళ్ళా ఒక 307 పెట్టినారు మా ఇన్ఛార్జ్ మీద, అది కూడా వచ్చినారు. కానీ మీరు ఇంతవరకు అరెస్ట్ కాలేదు, యాంటిసిపేట్ బెయిల్ కూడా తెచ్చుకోలేదు. ఈరోజు మీరు పరిగెత్తుతున్నారు. ఒకసారి ఆలోచించండి, గరిశపాటి లక్ష్మీదేవి అక్క కానీ ఐబి వంశీధర్ రెడ్డి కానీ, వంశీ నువ్వు బాగా మాట్లాడతావు తమ్ముడు, కానీ నువ్వు యూజ్ అయిపోయినావు. నీ మీద ఎన్ని నువ్వు చేసినావు చూడు, అనవసరమైన ఆరోపణలు ప్రవీణ్ రెడ్డి మీద చేసినావు, మా ఇన్ఛార్జ్ మీద. ఈరోజు ఎవరి కోసం నువ్వు చేసినావో వాళ్ళు కూడా నీకు పట్టించుకోరు. వాళ్ళ పని అయిపోయింది, వాళ్ళకి ఎవరు అవసరానికి ఉపయోగపడతారో ఆ ఉపయోగం చూసుకుంటారు. అయిపోయినాక ఎందుకంటే ఆడనే పడి ఉంటావు, యాడ పోలేవు నువ్వు. ఈరోజు నిన్ను నమ్ము, నువ్వు ఎవరి కోసం చేసినావో వాళ్ళు కూడా నీకు రచించలేరు ఖచ్చితంగా. ఎందుకంటే ఈ వ్యవస్థ కూడా ఎట్టయిపోయిందంటే ఎమ్మెల్యే ఏం చెప్తే అది చేస్తున్నారు, అది ఏ ఆఫీస్ కానీ. మేము ప్రభుత్వం వచ్చినాక ఖచ్చితంగా దీని మీద విచారణలు జరుగుతాయి. కడాకు ఏడదాకా వచ్చిందంటే ఏ పోలీసులు వారి కోసం పని చేసినారో ఆ పోలీసుల మీదే కూడా దాడి చేసే స్థాయికి వచ్చినారు వాళ్ళు. నేను పోలీసులందరినీ పేరు పెట్టి ఎవరికి చెప్పాను, కానీ వాళ్ళందరూ ఉద్యోగాలు చేస్తున్నారు కరెక్టే. కానీ మీరు కూడా మనస్సాక్షి చేయి వేసుకుని ఒకసారి ఆలోచించండి. మాకు ప్రతిపక్షంలో ఉండే వాళ్లకు ఎవరైనా రక్షణ కల్పిస్తారంటే ఒక రక్షకులు పోలీసులే. కానీ మీరే వాళ్లకు ఫేవర్ అయితే మనం ఎవరి దగ్గర పోవాలా, ఎవరిని అడగాల? ఈరోజు ప్రొద్దుటూరు పరిస్థితి ఏమైంది? ఎమ్మెల్యే గారు తమ అవసరం కోసం అందరినీ వాడుకుంటున్నాడు. ఆ వాడుకొని స్థితిలో మీరు చూడు, చెప్తున్నాం ఇప్పుడే మేము ఈరోజు బాధలు పడి ఇప్పుడు బయటకు వస్తున్నాము. నిన్న కాక మొన్న ఈయన దస్తగిరన్న మీద ఇది జరిగింది. మేము ఎవరి మీద కేసులు పెట్టదలుచుకోలేదు. మేము పెట్టిన మీరు పెట్టించుకునే కేసులే మీరు మనం పెడితే ఎట్టా కేసులు తీసుకోరు మీరు. మన వాళ్ళు దెబ్బలు తిని కూడా మన వాళ్ళే కేసులు భరించాలా, ఆ పరిస్థితి వచ్చింది. ఏది మనం రాసిన రిటర్న్ కేసు కూడా తీసుకోలే మీరు. తీసుకున్నా కానీ అది రిజిస్టర్ చేయరు, పక్కన వేసేస్తారులే, నో ప్రాబ్లం. మనకు దాని గురించి లేదు, మనకు ఎవరి మీద కచ్చ లేదు, మనకు ఒకటే ఉండేది ఈ దుర్మార్గం పాలన పోవాలని. కానీ మీరు ఆయన కోసం వచ్చి వాళ్ళ ఇంటికాడ గలాట చేసిన దాంట్లో మీరు ఈరోజు 307లో ఉన్నారు. దాదాపు 18 నుంచి మీరు బయట తిరుగుతున్నారు, మీటింగ్లలో పాల్గొంటున్నారు, ప్రెస్ మీట్లు పెడుతున్నారు, ప్రతి ఒక్కటి మమ్మల్ని కూడా తిడుతున్నారు, మీరు ఏందేదో చేస్తున్నారు. అయినా పోలీసులు మిమ్మల్ని పట్టించుకోలే. కానీ అన్యాయమైన కేసులు భరిస్తూ మా ఇన్ఛార్జ్ గారు హైదరాబాద్ పోయినా దాంట్లో ఉండే వాళ్ళు ఏడపోయినా కానీ వెనకల పడి ఫోటోలు వేసినారు. ప్రొద్దుటూరు చరిత్రలో కాదు, నాకు తెలిసి కడప చరిత్రలో ఎప్పుడు జరగలే, వాంటెడ్ వాంటెడ్ అని వాట్సాప్లో ఫోటోలు పెట్టినారు. వాళ్ళు వచ్చినారు కదా, మిమ్మల్ని కూడా అట్ట పెట్టి సతాయించవచ్చు మేము. కానీ మాకు అలాంటి సాంప్రదాయం లేదయ్యా. tdp పార్టీ ఎప్పుడైనా కానీ బ్యాలెన్స్గా పోవాలా. మనము అన్యాయం ఏది ఉందో అదే చేస్తాము. ఈరోజు వంశీ కానీ వాళ్ళ కానీ నీకు ఒకటే చెప్పేది, వంశీ ఇక నుంచి నువ్వు ఆలోచించుకో. మీ ఎమ్మెల్యే కోసం చించుకొని ఏదేదో చేసుకుని నువ్వు ప్రెస్ మీట్లో పెట్టి లాభంలే, అయిపోయింది పిక్చరు. డెవలప్ చేసే స్థితి కూడా పోయింది. ఇప్పుడు ఎమ్మెల్యే గారు చెప్పినట్టు ఏం డెవలప్ చేసినావో చెప్తావా ఎమ్మెల్యే గారు? హౌసింగ్ మొన్న ఏమన్నారు మీరు? జగన్ మోహన్ రెడ్డి బర్త్డేకు 3000 హౌస్ ఇస్తామన్నారు. ఆ తర్వాత మళ్ళా ఏప్రిల్ మార్చిలో అంతా ఇంకో 2000 ఇస్తామన్నారు. ఎన్ని హౌసింగ్ ఇచ్చినారు? బీజేపీ పార్టీ ఆయన గొర్రె శ్రీనివాసన్న చెప్పినాడు 100 ఇండ్లు కూడా పూర్తి చేయలేను నిజానికి. ఆడ 100 మంది కూడా మీరు లేరు ఆ రోజు. కానీ మీ అరాచకాలు అన్యాయాలు దాంట్లో అభివృద్ధి చేశారు. ప్రజలకు సతాయించడంలో మీరు అభివృద్ధి చెందారు, మీ ఆస్తులు పెంచుకోవడంలో అభివృద్ధి చెందారు, ప్రజల బాధలు పెంచడంలో మీరు అభివృద్ధి చెందారు. అందుకే చెప్పేది, ఈ అరాచక పాలన పోవాలంటే ఖచ్చితంగా మనము ఈ వచ్చే ఎలక్షన్లలో ఎమ్మెల్యే గారిని ఓడించి ఒక మంచి అభ్యర్థిని మనం ఎమ్మెల్యే చేసుకుంటాము. మన పార్టీ మన కోసం పార్టీకి నిలబడిన మన అండా దండాగా ఉన్న మన లీడర్ని మనం ఎమ్మెల్యే చేసుకుని చంద్రబాబు గారిని సీఎం చేసుకుంటాము. 2024లో ప్రజలు సుఖశాంతులతో ఉండాలని కోరుకుంటూ తెలుగుదేశం పార్టీకి మీరందరూ ఆలోచించి ఓట్లేయని కోరుకుంటున్నాము. జై తెలుగుదేశం.